రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం కడ్తాల్ మండలం ఎక్వాయిపల్లిలో గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్డుకు భూములు ఇచ్చేదే లేదని సర్వేకు వచ్చిన అధికారులకు తేల్చి చెబుతున్నారు. గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్డు నిర్మాణంలో భాగంగా అడ్డగోలుగా తమ భూములను దొంగల్లా దోచుకుంటున్న తెలంగాణ ప్రభుత్వమని కన్నీరు మున్నీరవుతున్నారు. భూములు కోల్పోతున్న సన్న చిన్నకారు రైతులు మాట్లాడుతూ అధికారులు తమ భూముల జోలికి రావద్దని, మా గ్రామానికి సమీపంలో జాతీయ రహదారి ఉన్నందున గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్డు కొత్తగా ఎందుకు ఏర్పాటు చేస్తున్నారని, ఈ రోడ్డు వల్ల తమకు ఉపయోగం లేదని అంటున్నారు. సరైన పరిహారం ప్రకటించిన తర్వాత సర్వే చేయాలని తెలిపారు.
మొత్తం వీళ్ళ వేడి మొత్తం మొత్తం రోడ్లనే పోతే వీళ్ళకి మళ్ళీ బతుకు అనేది ఏముండదు. రోడ్డుకు నష్టపరిహారం ఇస్తా అని చెప్పారు. నష్టపరిహారం కూడా సరిగా లేదు. వేరే అవతల 96 లక్షలు దానికి కోటి రూపాయలు దానికి ఇస్తున్నారు, ఇక్కడ 20 లక్షలు అలా అని చాలా మటుకు రాంగ్ స్టేట్మెంట్ చెప్తున్నారు. ఇంతకుముందు డిప్యూటీ కలెక్టర్ గారు కూడా వచ్చారు. ఆల్రెడీ మీకు నష్టపరిహారం ఇస్తామనేది క్లారిటీ చెప్పిన తర్వాతనే మీ భూములకు మేము అడుగు పెడతామని చెప్పారు. మళ్ళీ అలా చెప్పినాక కూడా మళ్ళీ మళ్ళీ అదే.
మేము గ్రీన్ఫీల్డ్ రోడ్డు మిర్కాంపేటకెళ్ళి రాయరాలకెళ్ళి ఆమ్లగల్ ఆకుతోటపల్లి దాకా అవుతుంది. ఈ గ్రీన్ఫీల్డ్ రోడ్ లో మా భూమి ఉన్న కాడికి పోతుంది. కానీ సారు మేము డెవలప్మెంట్ గురించి ఇస్తా అంటున్నాం, కానీ ఆ తగిన పరిహారం మాకు చెప్పట్లేదు. తగిన పరిహారం చెప్పకుండా వచ్చి దౌర్జన్యంగా సర్వే చేస్తామని మమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తున్నారు. మేము ఆత్మహత్యలు చేసుకునే కన్నా సిద్ధం, కానీ నాకు ఎలాంటి పరిహారం చెప్పకుండా ప్లాట్లు అంటారు అన్ని అంటారు, కానీ ఎలాంటి చెప్పకుండా సర్వే చేసి మా అకౌంట్లలో వేసి దౌర్జన్యంగా మేము గుంజుకుంటామని చెప్తున్నారు. ఇది నష్టపరిహారం కింద మేము ఎంతో బాధపడుతున్నాం. కానీ ప్రజలు ఓట్లు వేసి నాయకులను గెలిపించుకుని దేనికి మనకు మంచిగుంటారని కదా, మనకు డెవలప్మెంట్ చేస్తామని చెప్తున్నారు. కానీ మాకు ఎలాంటి పరిహారం కానీ ఎలాంటి చెప్పకుండా వచ్చి మమ్మల్ని భయోబాధలు చేసి మాకు ఎలాంటి ఆధారం లేకుండా చేస్తున్నారు. కాబట్టి మాకు నష్టపరిహారం ఇచ్చి మా భూములకు రావాలని మేము కోరుతాం. లేకుంటే
మేము పొలం కోసమే బతుకుతున్నాం సార్. మేము రైతులం. మేము మా పొలం తీసుకొని నువ్వేం చేస్తావు? రోడ్డు మాకు వచ్చి ఏమైనా చేసేది ఉందా? ఏమన్నా చేస్తాం సార్. మేమైతే పొలం ఇయ్యము. నా బోర్లు పోయినాక నా బతుకు తెరువు లేదు. నా ఇంత మందు దాయో ఏదో చచ్చిపోవన్నా లేకుంటే చచ్చిపోతాం. నీ తానే వచ్చి దామనేది వస్తాం, ఈడ దామనేది వస్తాం. అప్పుడు నా పొలం ఖుషిగా తీసుకొని పో.
బోరు మాకు పోతే మేము 10 బోర్లు వేసినాం సార్, అప్పు చేసి 10 బోర్లు వేసినాం. 10 బోర్లు వేస్తే కూడా 10 బోర్లు అన్ని పిల్లల ఒక బోర్ పడ్డది సార్ మాకు. మాకున్నది ఎకరా భూమి.